ఈ వీడియోలో మనం జింక్ లోపం వల్ల వచ్చే అనేక ఆరోగ్య సమస్యల్ని తెలుసుకుందాం. జింక్ మన శరీరానికి చాలా ముఖ్యమైన ఖనిజం అండి. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడానికి, గాయాలను త్వరగా మార్చడానికి మరియు మెదడు పనితీరుకు చాలా అవసరం అన్నమాట. అయితే జింక్ లోపం వల్ల వచ్చే ప్రధాన ఆరోగ్య సమస్యలు ఏంటో చూద్దాం. రోగ నిరోధక శక్తి బలహీనపడటం. రోగ నిరోధక శక్తి బలహీనపడటం అండి. జింక్ లోపం ఉన్న వారిలో రోగ నిరోధక వ్యవస్థ బలహీనపడుతుంది. దీనివల్ల తరచుగా జలుబు, జ్వరం వంటి ఇన్ఫెక్షన్లు వస్తూ ఉంటాయి. శరీరానికి బ్యాక్టీరియా, వైరస్లతో పోరాడే శక్తి తగ్గుతుంది. తర్వాత చర్మ సమస్యలు. జింక్ లోపం ఉన్న వారిలో చర్మంపై దద్దుర్లు, పొడిబారిపోవటం మరియు మొటిమలకు కారణం కావచ్చు. ఇది చర్మ కణాల ఉత్పత్తికి అడ్డంకిగా మారుతుంది. దీనివల్ల చర్మం ఆరోగ్యం క్షీణిస్తుంది అనమాట. తర్వాత జుట్టు రాలటం. జింక్ తగినంతగా లేకపోతే జుట్టు రాలటం, సన్నబడటం వంటి సమస్యలు వస్తాయి. జుట్టు ఆరోగ్యంగా బలంగా ఉండాలంటే జింక్ చాలా అవసరం. తర్వాత గాయాలు త్వరగా మానకపోవడం. గాయాలు అయినప్పుడు అవి త్వరగా మానాలంటే జింక్ అవసరం. జింక్ లోపం ఉంటే చిన్న గాయాలు కూడా మానటానికి ఎక్కువ సమయం పడుతుంది. తర్వాత రుచి, వాసన శక్తి తగ్గిపోవటం. శరీరంలో జింక్ లోపం వల్ల రుచి మరియు వాసన గ్రహించే శక్తి తగ్గుతుంది. దీనివల్ల ఆకలి కూడా తగ్గే అవకాశం ఉంది. తర్వాత మానసిక మరియు శారీరక సమస్యలు. పిల్లల్లో జింక్ లోపం ఉన్న పెరుగుదల ఆలస్యం కావచ్చు మరియు లైంగిక పరిపక్వత కూడా ఆలస్యం అవుతుంది. పెద్దల్లో అయితే ఇది అలసట, జ్ఞాపక శక్తి సమస్యలు, మూడ్ స్వింగ్, అలాగే ఆందోళన మరియు డిప్రెషన్కు దారితీస్తుంది. పురుషుల్లో అయితే టెస్టోస్టిరాన్ స్థాయిలు తగ్గి సంతానోత్పత్తి సమస్యలు రావచ్చు. అయితే జింక్ లోపాన్ని ఎలా నివారించాలంటే జింక్ అధికంగా ఉండే ఆహారాలు గుడ్లు, చేపలు, చికెన్, మాంసం, గుమ్మడికాయ గింజలు, చిక్కుళ్ళు, పాల ఉత్పత్తులు అంటే పాలు, పెరుగు, చీజ్ వంటివి వాటిని మీ ఆహారంలో చేర్చుకోవడం వల్ల జింక్ లోప వంటి వాటిని మీ ఆహారంలో చేర్చుకోవడం వల్ల జింక్ లోపాన్ని నివారించవచ్చు. అయితే మీకు ఈ సమస్య ఎక్కువైనట్టయితే డాక్టర్ సలహా మేరకు జింక్ లోపం నివారించడానికి జింక్ సప్లిమెంట్స్ కూడా డాక్టర్ సలహా మేరకు ఈ తీవ్రతను తగ్గించుకోవడానికి జింక్ సప్లిమెంట్స్. అయితే ఈ జింక్ లోప తీవ్రత ఎక్కువగా ఉన్నట్టయితే డాక్టర్ సలహా మేరకు జింక్ సప్లిమెంట్స్ని కూడా తీసుకోవడం ఉత్తమం అనమాట. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.